అన్న మీ పేరన్న?
అక్రమ్ భాష.
ఎక్కడి నుంచి అన్న మీరు?
ఇక్కడేనా బోరబండ, బోరబండ ఎలక్షన్, బోరబండ బోరబండ కలిసి జూబ్లీ జూబ్లీహిల్స్ జూబ్లీహిల్స్.
అన్న ఇది మన ఇప్పుడు బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తా అనుకుంటున్నారు?
అన్న నాకైతే బీఆర్ఎస్ గెలుస్తుంది అనుకుంటా, టీఆర్ఎస్.
ఎందుకు అట్లా? కాంగ్రెస్ పార్టీ కూడా బరిలో ఉన్నది కదా.
ఉంది, కాంగ్రెస్ ఉంది, బీజేపీ ఉంది, మూడు ఉన్నాయి, కాలేదని లేదు. కానీ కాకపోతే మాగంటి గోపీనాథ్ మూడు ఇప్పుడు మూడు పర్యాయాలు గెలిచాడు. ఇంకా ఆయన ఇక్కడ బాగా బోరబండ జూబ్లీహిల్స్లో మంచిగా ఇంటింటికి తిరిగి మంచి కార్యక్రమాలు చేశాడు. మంచిగా అందులో కూడా ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఆయనకి ఇవ్వాలి. యాక్చువల్గా చనిపోయింది కాబట్టి సానుభూతి ఇవ్వాలి, కానీ ఈ గవర్నమెంట్ ఇవ్వలేదు. ఇచ్చింటే కూడా వీళ్ళు కూడా మంచిగా నుండు పాపము. కాకపోతే వీళ్ళు ఒప్పుకోలేదు కాబట్టి కాకపోతే ఎందుకంటే ఆమెకు సానుభూతి ఉంది కాబట్టి కార్యక్రమాలు కూడా మంచిగా చేశాడు. ఈ బోరబండ జూబ్లీహిల్స్ ఏరియాలో ఆయనకి ఇల్లు ఇల్లు తెలుసు మాగంటి గోపీనాథ్కి, ఎందుకంటే మూడు పర్యాయాలు గెలిచాడు కాబట్టి ఆయనకి ఇల్లు ఇల్లు తెలిసి ఏ కష్టం వచ్చినా ఎప్పుడు వచ్చినా అర్ధరాత్రి కాడ పోయినా అందరికీ కలిసి పనిచేస్తుండే అనమాట.
మరి ఇప్పుడు సల్మాన్ ఖాన్ అని ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఉన్నాడు, ఆయన కూడా నిలబడుతుంది తెలుసా ఆయన?
మనకైతే సల్మాన్ ఖాన్ అంటే ఏమో తెలియదన్న.
ఆయన ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కాకుండా ఆయన ఇంటి నుంచి డబ్బు పింఛన్ ఇవ్వడం అట్లా.
ఇండిపెండెంట్ అంటే సొంత పార్టీకి పెట్టుకొని నిలబెడుతున్నాడు. ఏమన్నా అదైతే మనకు తెలియదు, మనకు తెలియదు, మనకు దాని గురించి మనకు తెలియదు.
మొత్తానికైతే జూబ్లీహిల్స్లో.
జూబ్లీహిల్స్లో నా నా అనుభవం ప్రకారము అది టీఆర్ఎస్ వస్తుంది. ఎందుకంటే మాగంటి గోపినాథ్ చనిపోయినాడు కదన్నా, కొంచెం సానుభూతి ఉంటుంది. జూబ్లీహిల్స్ కన్సెన్సర్లో మంచి కార్యక్రమాలు చేశాడు, మంచి పథకాలు ఇచ్చాడు. పాపం ఏదైనా ఒక పండగ వస్తే కూడా బతుకమ్మ పండగ ఏదో ఏ వచ్చిన చీరలు కానీ ఏ ఏ ఇంటి ఆడబిడ్డని అడిగినా కూడా ఇంట్లో వంట వంట సామాను మొత్తం ఏ పండుగ వచ్చినా ఏ కార్యక్రమం వచ్చినా ఆయన పంచుతుంటాను పాపం.